ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం సాధనలో పాటించాల్సినటువంటి నియమాలను గురించి తెలుసుకుందాం. ఈ మధ్య చాలామంది గురువుల దగ్గర మంత్రదీక్షలు తీసుకొని జపాలు అయితే చేస్తున్నారు. కానీ జపాలు ఎవరు కంటిన్యూ చేయటం లేదు. ఒక శక్తిని మనం స్వీకరించి మంత్రదీక్ష ద్వారా గురువు నుంచి మధ్యలో వదిలేయడం ద్వారా దానివల్ల ఖచ్చితంగా చెడు ఫలితాలు, దరిద్రం అనేది అనుభవించాల్సి ఉంటుంది. చాలామంది దీక్షలు తీసుకొని మధ్యలో వదిలిపెట్టినప్పుడు ఒక మంత్రాన్ని మనం స్వీకరించి ఉత్తేజనం చేసి మధ్యలో వదిలేసినప్పుడు ఖచ్చితంగా దానివల్ల నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. కాబట్టి మంత్రం అనేది దీక్షగా తీసుకున్నప్పుడు ఆవు చెవులో చెప్పడం అనేది చాలా మంచిది. లేదంటే శాస్త్ర ప్రక్రియ ద్వారా మంత్రాన్ని వదిలివేయడం అనేది చాలా మంచిది. చాలామంది మంత్రదీక్ష తీసుకున్న తర్వాత వాటితో సరిగ్గా అనుభవాలు రావట్లేదని, సరైనటువంటి ఫలితాలు ఇవ్వలేదని మంత్రాన్ని వదిలిపెడుతూ ఉంటారు. నిజానికి మనిషికి కర్మ కర్మ ఫలితం అనేది ఎక్కువగా ఉన్నప్పుడు మంత్రం అనేది తొందరగా ఫలితాన్ని ఇవ్వదు. కొంతమంది మంత్రదీక్ష తీసుకున్నప్పుడు గురువుని వేరుగా, మంత్రాన్ని వేరుగా, మంత్రాది దేవతను వేరుగా చూస్తూ ఉంటారు. నిజానికి ఒక గురువు నుంచి దీక్ష తీసుకున్నప్పుడు మంత్రాది దేవత గురువు యొక్క సూక్ష్మ రూపాన్ని ధరించి ఉంటుంది. గురువు వెయ్యి జపం చేస్తుంటే శిష్యుడికి వెయ్యిన్ని ఒకటి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. కాబట్టి గురువు నుంచి దీక్ష తీసుకున్నప్పుడు గురువును, మంత్రాన్ని, మంత్రాది దేవతని వేరువేరుగా చూడకూడదు. చాలామంది దీక్ష తీసుకున్నటువంటి సమయాల్లో మంత్రాది దేవత వేరుగా, మంత్రం గొప్పదిగా చూస్తూ ఉంటారు. గురువుని చాలా తక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు కూడా మంత్రం అనేది ఫలించదు. మంత్రజపం చేసేటటువంటి సమయంలో చాలామంది జపం యొక్క ఆసనం, జపమాల వీటి మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు. నిజానికి జపం చేసే సమయంలో మనం జాగృతి నుంచి స్వప్నావస్థ, స్వప్నావస్థ నుంచి సుసుప్తిలోకి ప్రవేశించాలి అంటే దేహం మీద స్పృహ అనేది ఉండకూడదు. మంత్రం ద్వారా ధ్యాన స్థితిలోకి అనేది ప్రవేశించడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువగా ఆసనాల మీద, కౌంటింగ్ మీద దృష్టి పెడితే మనకు దేహం మీద స్పృహ ఉంటుందే కానీ ధ్యానావస్థలో అనేది ప్రవేశించడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి మంత్రం ద్వారా ధ్యాన స్థితిలోకి ప్రవేశించాలంటే బాహ్యమైన విషయాల మీద ఎక్కువగా ఫోకస్ చేయకపోవడమే మంచిది. ఎప్పుడూ మానసికంగా కానీ శరీరపరంగా కానీ పవిత్రంగా ఉన్నటువంటి సమయాల్లో మాత్రమే మంత్రదీక్ష అనేది సరైన ఫలితాలు ఇస్తుంది. చాలామంది ఉద్దేశం ఏంటంటే జపం చేస్తే మాత్రం సరిపోతుంది, శక్తి లభిస్తుంది, పనులు అయిపోతాయి అని అనుకుంటూ ఉంటారు. కానీ మానసికంగా సవ్యమైన స్థితిలో లేకపోతే సిద్ధి అనేది మంత్రసిద్ధి కలగదు. మంత్రం అనేది మన శరీరాన్ని, మనసుని, బుద్ధిని పవిత్రం చేస్తూ ఉంటుంది. మన బుద్ధి మారనంత వరకు సిద్ధి కలగదన్నమాట. మంత్రజపం చేస్తున్న వాళ్ళు ఎక్కువగా వాళ్ళలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలను వదిలించుకొని మంత్రజపం చేయాల్సి ఉంటుంది. అరిషడ్ వర్గాలు అంటే చాలామంది తన సొంత విషయాల కంటే కూడా ఎదుటి వ్యక్తి విషయాల గురించి ఎక్కువగా, చుట్టుపక్కల విషయాల గురించి ఎక్కువగా పట్టించుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తులు, అటువంటి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తులు మంత్రం దీక్షగా తీసుకున్నా సరే ముందుకెళ్ళడం అనేది చాలా కష్టం. మనం మంత్రం మీద, మంత్రాది దేవత మీద, తత్వం మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి జపం చేయడం ద్వారా ఉన్నత లోకాలకి, ఊర్ధ్వ లోకాలకి మంచి మంచి అనుభవాలు పొందడం జరుగుతుంది. కానీ బాహ్యమైన విషయాలు అంటే చుట్టుపక్కల వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించడం, ఎక్కువగా కామెంట్ల గురించి ఆలోచించడం, మనల్ని ఎవరు క్రిటిసైజ్ చేస్తున్నారో వాళ్ళ గురించి ఆలోచించడం అనేది, ఈ ఆలోచనల వల్ల మన మంత్రశక్తి అనేది ఆటోమేటిక్గా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎదుటి వ్యక్తుల గురించి ఎక్కువగా ఆలోచించే వాళ్ళకు మంత్రశక్తి అనేది చాలా శూన్యంగా ఉంటుంది. ఇంకా మనం ఎదుటి వ్యక్తుల్ని తిట్టడం ద్వారా మన మంత్రశక్తిని కూడా మనం కోల్పోతూ ఉంటాము. అంటే ఎక్కువగా మనకు మంత్రశక్తి ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తిని మనం దూషించినప్పుడు మనం చేసినటువంటి జపంలో ఇరవై పర్సెంట్ నుంచి ముప్పై పర్సెంట్ మనం దూషించిన దానివల్ల వెళ్ళిపోతుంది. కాబట్టి మంత్రదీక్షను చేసే వాళ్ళు ఎవరు ఎదుటి వ్యక్తుల్ని దూషించకూడదు. దానివల్ల మన శక్తి తగ్గిపోతుంది. కాబట్టి ఎదుటి వ్యక్తిని దూషించటం, అనవసరమైన విషయాలు పట్టించుకోవడం ఇవన్నీ పక్కన పెడితే మనం సాధనలో చాలా ముందుకెళ్తాం, చాలా మంచి మంచి అనుభవాలు అనేది పొందగలము. ఇంకొక విషయం ఏంటంటే మానసికమైన పవిత్రత అనేది లేకపోతే మంత్రాది దేవత మన శరీరంలో నివసించదు. మానసికమైనటువంటి ప్రవర్తన అనేది మనిషికి చాలా ముఖ్యం. మానసికమైన పవిత్రత అనేది ముఖ్యము. మన మనసులో ఎదుటి వ్యక్తుల మీద ద్వేషభావం, లోభము, మోహము అనేది ఉన్నప్పుడు, ద్వేషిస్తూ ఉన్నప్పుడు మంత్రాది దేవత మన శరీరంలో నిలబడదు. కాబట్టి ఎక్కువగా ఎదుటి వ్యక్తుల్ని గురించి పట్టించుకోకుండా దేవత మీద ఫోకస్ చేసి ముందుకెళ్ళడం ద్వారా మంత్ర సాధనలో మనం ముందుకెళ్ళి స్వచ్ఛమైన దేవతా శక్తిని మనం ఆవహింపజేసుకొని సరైన అవస్థల్లో సాధనలో ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. తన గురించి, తన మంత్రాది దేవత గురించి, తన గురువు గురించి మాత్రమే పట్టించుకుంటూ పవిత్రమైన మానసిక స్థితిలో ఏ వ్యక్తి అయితే ఉంటాడో అతను సాధనలో చాలా ముందుకెళ్ళగలడు. స్వస్తి.